Harisha T V ప్రేక్షకులకు స్వాగతం. నేను నిన్న అప్డేట్లో చెప్పాను కదండి, బిగ్ బాస్ అభయ్ని క్లాన్ చీఫ్గా తొలగించి హౌస్ మొత్తానికి కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. బిగ్ బాస్ రూల్స్ ప్రకారం ఉండేటట్టయితే ఇంట్లో ఉండండి, లేదంటే ఇప్పుడే వెళ్ళిపోండి అని చెప్పేసి గేట్స్ ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఇది నిన్నే నేను అప్డేట్ ఇచ్చాను, అది ఈరోజు ఎపిసోడ్లో చూపించడం జరుగుతుందన్నమాట. ఇకపోతే నిన్న గేమ్లో యష్మి, ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో యష్మి, ప్రేరణ, అట్లాగే వీళ్ళిద్దరూ కూడా ఎవరు విష్ణుప్రియ, సీత, వీళ్ళందరూ కూడా చాలా బాగా ఆడడం అనేటువంటిది జరిగింది. ఇక క్లాన్ ఎలాగో డిసాల్వ్ అయ్యింది కాబట్టి, ఈ ఈయన అభయ్ నవీన్ క్లాన్ డిసాల్వ్ అయింది కాబట్టి మళ్ళీ క్లాన్ కంటెండర్గా, చీఫ్ కంటెండర్స్గా సెలెక్ట్ చేయమని చెప్పేసి నిఖిల్ గ్రూప్ నుంచి ఒకళ్ళని, అట్లాగే అభయ్ నవీన్ గ్రూప్ నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేయమని చెప్పేసి బిగ్ బాస్ అడగడం జరుగుతుంది. నిఖిల్ గ్రూప్ నుంచి సోనియాని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే సోనియా కూడా గేమ్ పరంగా అయితే బాగా ఆడింది కాబట్టి సోనియాని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇకపోతే అభయ్ క్లాన్ నుంచి అయితేనేమో చీఫ్ కంటెండర్స్గా ప్రేరణ, నాగమణికంఠ, నబీల్ వీళ్ళు కూడా బాగా ఆడారు. నబీలు సంచాలక కూడా బాగా చేయడం జరిగింది. మణికంఠ అయితే చాలా అసలు తను ఎక్స్టెండ్ బాగా ఆడాడు. సో ప్రేరణ కూడా బాగా ఆడింది కాబట్టి కరెక్ట్గానే సెలెక్ట్ చేయడం జరిగింది, సెలెక్ట్ చేశారు. ఆ తర్వాత బిగ్ బాస్ ఏం చేస్తారంటే నిఖిల్కి సోనియాకి మధ్యలో టాస్క్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టాస్క్లో నిఖిలే గెలుస్తాడు. ఈరోజు జరిగేటువంటి మనకు వచ్చినటువంటి అప్డేట్స్ ఇవి. బిగ్ బాస్ అప్డేట్స్ ముందుగానే తెలుసుకోవాలనుకుంటే హరీషా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share.